బిగ్ బాస్ హౌస్లో ఫార్టీ సెకండ్ ఎపిసోడ్ హీట్ ఎక్కించేలా సాగింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి వారం కావడంతో వారందరి పెర్ఫార్మెన్స్పై నాగార్జున రివ్యూ చేశారు. వచ్చి రాగానే ఇవాళేంటి అంత హుషారుగా ఉన్నారు అంటూ అడిగిన కింగ్ తర్వాత కెప్టెన్ గౌరవ్తో ఐదు కిరీటాలు ఐదుగురు వైల్డ్ కార్డ్స్కి ఇచ్చే అన్నారు. ఇప్పుడు తాను ఒక్కొక్క వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ని పిలుస్తాను, ఇద్దరు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ మాత్రమే వాళ్ళు డిజర్వ్ ఆర్ అన్డిజర్వ్ అని మాట్లాడాలి, ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చేయండి అంటూ చెప్పారు. ముందుగా మాధురిని పిలిచిన నాగ్ తన తడాకా ఏంటో చూపించారు. సుమన్కు మాధురికి కళ్యాణ్కి మధ్య ఒక ఇష్యూ జరిగింది. అందులో తప్పెవరిది అంటూ సుమన్ శెట్టిని అడిగాడు కింగ్ నాగార్జున. అందుకు సుమన్ శెట్టి మాధురిదే తప్పు అంటూ చెప్పాడు. దాంతో సీరియస్ అయిన నాగ్ కళ్యాణ్తో మాధురి గొడవ తాలూకు వీడియోను కూడా చూపించారు. మాట్లాడిన విషయంలో తప్పులేదు, మాట్లాడిన తీరులో తప్పుందంటూ మాధురికి క్లాస్ పీకారు. ఆ తర్వాత మాధురి దానిని కవర్ చేయడానికి ప్రయత్నించింది. దాంతో నాగ్ ఇప్పుడు అలా లేదు కదా అంటూ చురకలంటించాడు. మాట తీరే మిమ్మల్ని అందలం ఎక్కిస్తుంది అంటూ హితబోధ చేశాడు. మాధురికి ఉన్న సూపర్ పవర్ ఉంచాలా తీసేయాలా అని స్టూడియోలో ఉన్న ప్రేక్షకుల్ని అడగ్గా వారు తీసేయడమే మంచిదన్నారు. దీంతో ఆ పవర్ను నాగ్ రద్దు చేశారు. ఇక వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చిన రోజు ఆమెకు ఎలిమినేషన్ను రద్దు చేసే పవర్ ఇచ్చారు బిగ్ బాస్. కానీ హౌస్లో ఆమె మాట తీరుతో అది కాస్త మిస్ అయిపోయింది.